2024-25 సంవత్సరానికి జిల్లాకు 31 సీట్లు కేటాయించగా బెస్ట్ అవైలబుల్ పథకం కింద దరఖాస్తు చేసుకున్న గిరిజన విద్యార్థిని విద్యార్థులకు లాటరీ ద్వారా ఎంపిక చేసిన అదనపు జిల్లా కలెక్టర్ సిహెచ్ ప్రియాంక. మూడో తరగతికి 110 మంది అప్లై చేయగా 16 మంది, ఐదో తరగతికి 126 మంది అప్లై చేసుకోగా 8 మందికి, ఎనిమిదో తరగతికి 94 మంది అప్లై చేసుకోగా ఏడుగురికి, మొత్తం 330 మంది విద్యార్థులు అప్లై చేయగా 31 మంది వరకు లాటరీ పద్ధతిలో ఎంపిక చేయడం జరిగింది.